Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే వానాకాలం సీజన్ సంబంధించిన తొలి విడతల డబ్బుల గురించి ఈరోజు జూలై 2వ తారీఖున మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో, రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని బాధపడుతున్నారో వాళ్ళందరికీ గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణలో తొలిసారిగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎవరికైతే రాలేదో వాళ్ళ గురించి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏ విధంగా మన రైతుల ఖాతాలో డబ్బులు అనేది జమ చేస్తున్నారో వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే వీడియోని మాత్రం కొంచెం లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే చాలామంది రైతులైతే ఎండ్ వరకు అయితే చూడట్లే కాబట్టి వాళ్ళకైతే డబ్బులు ఎప్పుడు వస్తుందో తెలియట్లేదండి. మీరైతే చూసేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మన జాబ్స్ అప్డేట్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే జమ చేయడం అయితే జరుగుతుందండి. గతంలో చెప్పిన హామీ ప్రకారంగానే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ప్రతి రైతు ఖాతాలో డబ్బులు అనేది జమ చేస్తున్నట్టు మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారండి. ఆయన చెప్పిన విధంగానే రైతుల ఖాతాలో డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. వాళ్ళు గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా అందరికీ, అదే హామీ ప్రకారంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 10 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు ఆల్రెడీ జమ చేయడం అయితే జరిగింది. ఇకపై ఏదైతే పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయో ఆ పెండింగ్ డబ్బులు కూడా మనకైతే క్లియర్ చేస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. ఈ నెల ఏదైతే 14వ తారీఖు అయితే ఉందో 14వ తారీఖు నుంచి 16వ తారీఖు మధ్యలో అందరికి వచ్చేసి మనకైతే ఈ నెలలో ఎవరికైతే పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయో వాటి అన్నిటికైతే వచ్చేసి, అలాగే 10 నుంచి 15 ఎకరాలు కలిగిన వారికైతే ఈ వారం 10 రోజుల్లో అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. నిన్న ఏదైతే మీటింగ్ అయితే జరిగిందో సో మీటింగ్ ప్రకారం చూసుకుంటే ఈ రోజున కూడా రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు సాయంత్రం పూట వరకు అయితే ఎదురైతే చూడండి. మీకు ఎంతవరకు డబ్బులు వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియజేస్తే ఇలాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ కోసం మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి తప్పనిసరిగా మీరైతే కామెంట్ అయితే చేయండి. ఇకపై ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో మీకు కూడా మంచి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు కూడా అప్లై అయితే చేసుకుంటే మీకు కూడా నెక్స్ట్ సీజన్ నుంచి వచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే కనిపిస్తున్నాయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో మీరు ట్యాప్ చేసుకుంటే ఇట్లాంటి నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీరు పొందవచ్చు.